హైదరాబాద్ బీఆర్కే భవన్ వద్ద కాళేశ్వరంపై కమిషన్ విచారణకు హాజరైన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు సంఘీభావంగా కమిషన్ కార్యాలయం వద్ద బీఆర్ఎస్ శ్రేణులతో శేరిలింగంపల్లి సీనియర్ నాయకులు మరియు గచ్చిబౌలి డివిజన్ మాజీ కార్పొరేటర్ కొమిరిశెట్టి సాయిబాబా పాల్గొన్నారు. ముందుగా TRS party working president KTR Kaleshwaram commission ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అనంతరం కార్యాలయం చర్చల్లో పాల్గొన్నారు. కమిషనర్ భవనం ముందు కేటీఆర్ వెంట సంఘీభావంగా వచ్చిన ఇల్లందు నియోజకవర్గం నుండి తరలి వెళ్లిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు, మాజీ శాసనసభ్యురాలు హరిప్రియ నాయక్, మాజీ జిల్లా అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక సభ్యులు Dindigala Rajender, TBGKS deputy general secretary Ranganath, Yellandu పట్టణ నాయకులు అబ్దుల్ నబీ, రవితేజ, యూత్ విభాగం లలిత్ పాసి, చాంద్ పాషా, ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
కాళేశ్వరం కమిషన్.
కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు గనక భారతదేశంలో కాకుండా ఇంకెక్కడన్నా కట్టింటే, ఇట్లాంటి చిల్లర రాజకీయ పార్టీలు ఉన్న కాడ కాకుండా ఇంకెక్కడన్నా కట్టింటే ఒక అత్యుత్తమ పురస్కారం కూడా వారికి అందేది. త్రీ గార్జెస్ అనే డ్యామ్ చైనాలో ఉంది, దాని కట్టనికి 16 ఏళ్లు పట్టింది. కానీ అదే కాళేశ్వరం ప్రాజెక్టు కేవలం 4 ఏళ్లలో పూర్తి చేసి కేసీఆర్ గారు 45 లక్షల ఎకరాలకు నీళ్లిచ్చే ప్రయత్నం చేసి తెలంగాణను కోటి ఎకరాల మాగాణం చేసింది కేసీఆర్ గారు. అందుకే ఈరోజు కేసీఆర్ గారి మీద ఏదైతే కక్ష సాధింపు చర్యలు బీజేపీ కాంగ్రెస్ కలిసి చేస్తున్నాయో, దున్నపోతు ఈనిందని ఒకడంటే దుడ్డెను కట్టేయమని ఇంకోడన్నట్టు 100 కంపోనెంట్లుండే కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక్క కంపోనెంట్లో ఒక్క మేడిగడ్డ బరాజ్లో 2 పిల్లర్లకు పగుళ్లు వస్తే అది కూడా కాంగ్రెస్ వాళ్ళే లుచ్చా పనులు చేసి ఉంటారని నా నమ్మకం. ఈ రోజు కూడా ఖచ్చితంగా మరి ఇవాళ కేసీఆర్ గారిని బద్నాం చేయాలనే కుట్ర ఏదైతే కాంగ్రెస్ బీజేపీ చేస్తున్నదో ఇది కమిషన్ ముందు కూడా విచారణలో నిజాలు బయటకు వస్తాయి. మేము చేసిన తప్పేమీ లేదు. అట్లాగే రేపు ప్రజాక్షేత్రంలో కూడా తప్పకుండా ప్రజలు తిరుగులేని విధంగా ఈ పార్టీలకు సమాధానం ఇస్తారనేది మనం.
Okay sir, thank you.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.